అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీల ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాల్ని ఒక్కోటి అమలుపరచలేక చతికిలబడే స్టేజ్కి వచ్చేలా ఉంది. అందులో ముఖ్యంగా ఉచిత బస్సు అన్నారు, మహిళలందరికీ ఉచిత బస్సు అన్నారు. ఈ రెండు కార్యక్రమాలు మన కళ్ళెదురకుండానే కర్ణాటక ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం విజయవంతంగా ఇంప్లిమెంట్ చేసింది. ఈ చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చి అప్పుడే రెండున్నర నెలలు దాటింది. ఇంకా విధి విన విధానాలు ఫైనలైజ్ చేయలేదు అంటున్నారు. ఆర్భాటంగా ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు అన్నారు, అది కూడా మొదలవలేదు. ఇవాళ ఆగస్టు పదహారు. నేను వార్తలు విన్నాను, కర్ణాటకలో గవర్నమెంట్ మారిన వెంటనే స్త్రీలు, మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడం మొదలుపెట్టేశారు. కండక్టర్లు, డ్రైవర్లు నెత్తి నోరు మొత్తుకున్నా కూడా వారు వారిని ప్రతిఘటించి ఉచిత బస్సు కొంతమేరకు చేశారు. మొదటి నాలుగు రోజులు ఉచిత బస్సులో ప్రయాణం చేశారు. కండక్టర్లు, డ్రైవర్లు నిస్సహాయులై చూస్తూ ఉండిపోయారు. తెలంగాణలో కూడా కొంతవరకు జరిగింది, కానీ ఆగారు. ఆంధ్రప్రదేశ్ మహిళ మహిళలు విజ్ఞులు కాబట్టి చట్టం కానీ ఉచితంగా చెప్పిన విషయాలు కానీ వారు వారు తమ చేతుల్లోకి తీసుకోవట్లేదు. గవర్నమెంట్ ఎప్పుడు ఓకే అంటుందా అని చూస్తున్నారు. కానీ మన మహిళలు బస్సుల్లో ప్రయాణం చేసి కండక్టర్లకి, డ్రైవర్లకి ఇబ్బంది కలిగించట్లేదు. ఇలాంటి ఇబ్బంది కలిగించే పనులు ఆంధ్రప్రదేశ్ మహిళలు చేయరు. ఏ మహిళలు చేయరు అనుకోండి. కాకుంటే వారు ఓటు వేసిన ప్రభుత్వం వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజల్లో ఒక రకమైన అసహనం వచ్చి తిరుగుబాటు కూడా జరగచ్చు. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ మహిళల్ని మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. వారు చాలా ఆదర్శవంతులు, చాలా క్రమశిక్షణ కలిగిన వారు. ఆగస్టు పదిహేను వచ్చింది, కనీసం ఆగస్టు పదిహేను రోజున కూడా వారు బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయడానికి సాహసించలేదు. ఇలాంటి విషయాల్ని చంద్రబాబు గారు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అధ్యయనం చేయడానికి మన కళ్ళ ఎదురకుండానే మన పొరుగు రాష్ట్రాల్లో ఈ ఉచిత బస్సు స్కీమ్ని విజయవంతంగా నడిపిస్తున్నారు.
మరి పద్నాలుగేళ్ళు చీఫ్ మినిస్టర్గా అనుభవం సంపాదించి దాదాపు పదిహేను ఏళ్ళు అపోజిషన్ లీడర్గా అనుభవం సంపాదించిన చంద్రబాబు గారు వారి కుమారుడు దీనిలో డాటాలు తీయాలి, ఇంకా అధ్యయనం చేయాలంటుంటే ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇక్కడ చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ విడ విభజిత ఆంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రిగా కావడానికి కూడా ఆయన అనుభవమే కొంచెం దహోదపడిందని అందరికీ తెలుసు. మరి ఇక్కడ ప్రజలకి ఉచిత బస్సు ప్రామిస్ చేసి ఇంకా విధి విధానాలు రూపొందించలేదని అనుభవ రాహిత్య మాటలు చంద్రబాబు గవర్నమెంట్ మాట్లాడడం భావ్యమేనా? ఆంధ్రప్రదేశ్ స్త్రీలకి మనం మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారు ఇలాంటి విషయాల్ని గవర్నమెంట్ కోసం ఎదురు చూడడం తప్ప వారు ఫోర్స్ఫుల్గా ఏ పని చేయడం లేదు. కనీసం వృద్ధులకైనా, అరవై ఏళ్ళ దాటిన వృద్ధులకైనా ఇమీడియట్గా ఫ్రీ బస్సు సౌకర్యం ఇస్తారని, లేదా తాము ఇచ్చిన హామీని అతి త్వరలో అమలుపరుస్తారని చంద్రబాబు పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ని మరోసారి వేడుకుంటూ మీ అందరికీ నమస్కారం.